నమస్తే, welcome to meta news. BRS లో విషాదం నెలకొంది. కంటోన్మెంట్ ఎమ్మెల్యే లాస్య నందిత రోడ్డు ప్రమాదంలో మరణించారు. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో చిన్న వయసు ఎమ్మెల్యేల్లో ఒకరు లాస్య నందిత. ఆమె BRS ఎమ్మెల్యేగా రెండు వేల ఇరవై మూడు నవంబర్ ముప్పైన జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో గెలిచారు. హైదరాబాద్ పటాన్చెరు ఔటర్ రింగ్ రోడ్పై జరిగిన ఘోర రోడ్డు ప్రమాదంలో ఆమె దుర్మరణం పాలయ్యారు. ఆమె ప్రయాణిస్తున్న కారు అదుపు తప్పి డివైడర్ని ఢీకొట్టడంతో అక్కడికక్కడే మరణించారు. లాస్య నందిత గతంలో కవాడిగూడ కార్పొరేటర్గా పనిచేశారు. ఆమె తండ్రి జి సాయన్న సుదీర్ఘకాలం కంటోన్మెంట్ ఎమ్మెల్యేగా ఉన్నారు. సాయన్న మరణం తర్వాత రెండు వేల ఇరవై మూడు శాసనసభ ఎన్నికల్లో లాస్య నందిత పోటీ చేసి గెలిచారు. ఇటీవల కాలంలో లాస్యానందితను రోడ్డు ప్రమాదాలు వెంటాడాయి. లిఫ్ట్లో ఇరుక్కొని తొలి ప్రమాదం నుంచి బయటపడ్డారు. ఈ ఏడాది ఫిబ్రవరి పదమూడున కూడా నార్కెట్పల్లిలో ఆమె రోడ్డు ప్రమాదానికి గురయ్యారు. తలకు చిన్న గాయంతో బయటపడ్డారు. ఈ ప్రమాదంలో ఆమె హోంగార్డ్ మరణించారు. నల్గొండలో BRS సభ నుంచి తిరిగి వస్తున్నప్పుడు ఆమె కారు లారీని ఢీకొన్నాయి. ఆ సమయంలో ఆమె కారు ముందు టైరు ఊడిపోయింది. పది రోజులు కాకుండానే మరో ప్రమాదంలో ఆమె ప్రాణాలు విడవడంతో కుటుంబంలో విషాదం నెలకొంది. లాస్య నందిత తండ్రి సాయన్న గత ఏడాది ఫిబ్రవరి పంతొమ్మిదిన అనారోగ్యంతో మరణించారు. ఎమ్మెల్యే లాస్య నందిత కారు ప్రమాదం పైన విభిన్న స్వరాలు వినిపిస్తున్నాయి. ఓఆర్ఆర్ పైన నందిత కారు డ్రైవ్ చేసిన నందిత ఫ్రెండ్ ఆకాష్ నిద్రమత్తులో డ్రైవ్ చేస్తూ అతివేగం వల్లే కారు రైలింగ్ని ఢీకొని ప్రమాదం జరిగిందని కొందరు అంటున్నారు. మరికొందరు మాత్రం ముందు వెళ్తున్న కారు సడన్గా బ్రేక్ వేయడంతో వెనకే వస్తున్న నందిత కారును ఆకాష్ సడన్గా బ్రేక్ వేసి పక్కకు తిప్పడంతో ఈ ప్రమాదం జరిగిందంటున్నారు. ప్రమాదంలో గాయపడిన ఆకాష్ ఎమ్మెల్యే పిఏ డ్రైవర్గా పనిచేస్తున్నట్టు చెప్తున్నారు. ఆమె మృతి పట్ల పలు రాజకీయ ప్రముఖులు దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తున్నారు. తండ్రి సాయన్న చనిపోయిన ఏడాదిలోపే లాస్య నందిత మృతి చెందటం దురదృష్టకరమని ఏపీ మాజీ సీఎం chandrababu naidu అన్నారు. ఆమె ముందు ఉజ్వల భవిష్యత్తు ఉండగా విధి మరొకటి తలచిందన్నారు. లాస్య నందిత కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలిపారు. పోస్టుమార్టం నివేదిక ప్రకారం ఎమ్మెల్యే లాస్య నందిత సీటు బెల్ట్ పెట్టుకోకపోవడం వల్లే ప్రమాద తీవ్రత ఎక్కువగా ఉందని తెలుస్తుంది. ప్రమాదంలో లాస్య నందిత ఆరు దంతాలు ఊడిపోయాయని, ఎడమకాలు పూర్తిగా విరిగిందని, తలకు బలమైన గాయం అయిందని, శరీరంలో ఎముకలు డ్యామేజ్ కావడంతోనే సంఘటనా స్థలంలోనే ఆమె చనిపోయిందని నివేదిక తెలిపింది. లాస్య నందిత తండ్రి సాయన్నకు కంటోన్మెంట్తో విడదీయరాని అనుబంధం ఉంది. ఎన్టీఆర్ స్థాపించిన TDP లో చేరిన సాయన్న పంతొమ్మిది వందల ఎనభై ఆరులో బదిలీయా ఎన్నికల్లో కార్పొరేటర్గా పోటీ చేసి ఓడిపోయారు. అనంతరం పంతొమ్మిది వందల తొంభై నాలుగులో సికింద్రాబాద్ కంటోన్మెంట్ నుంచి తొలిసారి పోటీ చేసి గెలిచారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది, రెండు వేల నాలుగులో కూడా కంటోన్మెంట్ నుంచి సైకిల్ గుర్తుపైన పోటీ చేసి హ్యాట్రిక్ విజయాలతో రికార్డు సృష్టించారు. రెండు వేల తొమ్మిదిలో ఓడిపోయారు. అయితే రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో మళ్లీ TDP నుంచి పోటీ చేసి గెలుపొందారు. రెండు వేల పదహారులో టీఆర్ఎస్ పార్టీలో చేరారు. రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో టీఆర్ఎస్ తరపున పోటీ చేసి గెలిచారు. ఇక్కడి నుంచి ఐదు సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన ఏకైక వ్యక్తిగా రికార్డు సృష్టించారు. రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో లాస్యానందితకు సీటు కేటాయించారు BRS అధినేత KCR. Congress తరపున ప్రజాగాయకుడు గద్దర్ కూతురు డాక్టర్ జీవి వెన్నెల, బీజేపీ తరపున శ్రీ గణేష్ నారాయణ్ పోటీ చేశారు. లాస్యనందిత విజయం సాధించారు. అనారోగ్యంతో గత ఏడాది ఫిబ్రవరి పంతొమ్మిదిన సాయన్న కన్నుమూశారు. ఆయన కూతురు కూడా ఫిబ్రవరి ఇరవై మూడవ తేదీన మరణించడంతో సాయన్న కుటుంబీకులు కన్నీరు మున్నీరవుతున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి.